Viyara fine silver జ్యువెలరీలో ఎంత కొంటే అంత ఫ్రీ. అవునండి, ఈ ఆఫర్ ఏంటనుకుంటున్నారా? 75 YEARS LEGACY ఉన్న విజయవాడ భామ ఎంపోరియో వాళ్ళు రీసెంట్గా హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో CHECKPOST దగ్గర వియారా ఫైన్ సిల్వర్ జ్యువెలరీ బ్రాండ్ని లాంచ్ చేశారు. లేడీస్కి కావాల్సిన అన్ని ఫ్యాషన్ నీడ్స్ని ఫుల్ఫిల్ చేస్తూ ఇప్పుడు వారి డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్లో భాగంగా ఉమెన్స్ డే సందర్భంగా మార్చ్ 1 నుండి 8 మార్చ్ వరకు వియారా ఫైన్ సిల్వర్ జ్యువెలరీలో 20,000 Rs above bill value వాళ్ళకి ఎంత కొంటే అంత ఫ్రీ. ఫర్ ఎగ్జాంపుల్, మీరు 25,000 కొంటే 25,000 ఫ్రీ, 50,000 కొంటే 50,000 ఫ్రీ, 1 lakh కొంటే 1 lakh free free free. ఇది కదా ఆఫర్ అంటే. మొత్తం ఎంటైర్ స్టోర్లో మనం ఏ జ్యువెలరీ తీసుకున్నా అన్ని జ్యువెలరీ ఐటమ్స్ మీద వర్తిస్తుందన్నమాట. సో ఈ ఆఫర్ని అయితే మిస్ చేసుకోకండి. మార్చ్ 1 నుంచి 8 మార్చ్ వరకు మనకి అవైలబుల్లో ఉంటుంది. So let's celebrate this Women's Day with Viyara Fine Silver Jewellery. మీకు ఇష్టమైన ఆడవాళ్ళందరికీ ఈ రీల్ని షేర్ చేసేయండి. అద్భుతమైన ఆఫర్స్ అన్నీ కూడా మీ సొంతం చేసేసుకోండి. Happy Women's Day!